Hi, welcome to Key Colors. సినిమాల నుంచి రాజకీయాల్లోకి వెళ్ళి మళ్ళీ రాజకీయాలకు దూరం అని చెప్పి సినిమాల్లోకి వచ్చిన Chiranjeevi ఇప్పుడు ఇంకోసారి పాత రూట్లోకి వెళ్తారా? Chiranjeevi నేరుగా రాజకీయాలు మాట్లాడడం చూడబోతున్నామా? ఎస్, అవును అనే అనిపిస్తోంది. ఎందుకు ఇలా మళ్ళీ Chiranjeevi రాజకీయం మాట్లాడతారు అనే మాట ఎందుకొచ్చింది? చూసేద్దాం. ఇది Key Colors special. Don't forget to subscribe Key Colors. Chiranjeevi ఈ మధ్యన కాంగ్రెస్ ప్రభుత్వంతో కాస్త దగ్గరగా కనబడుతున్నారు. అటు పక్కనేమో కేంద్రంలో కాంగ్రెస్ కాస్త యాక్టివేట్ అవుతున్నట్టుగా కనిపిస్తోంది. ఈ రెండు సిచ్యుయేషన్స్ కి తోడు త్వరలో జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గానికి పోలింగ్, అదేనండి ఉప ఎన్నిక జరగాల్సి ఉంది. ఈ టైంలో Chiranjeevi కాంగ్రెస్ పాట ఎత్తుకుంటారు మళ్ళీ అనే మాట వినబడుతోంది. గత వన్ అండ్ హాఫ్ ఇయర్లో కనీసం నాలుగైదు సార్లు ముఖ్యమంత్రి రేవంత్తో కలిసి Chiranjeevi కనిపించారు. లేటెస్ట్గా అయితే తన కోడలికి కాంగ్రెస్ ఓ బాధ్యత కూడా ఇచ్చింది అంటూ పోస్ట్ పెట్టడం చూసాం. అది ఓ రకంగా నామినేటెడ్ పోస్ట్ అనుకోవచ్చు. ఇలాంటివి చూసిన తరువాత ఒక్కటే అనిపిస్తోంది,
రాజకీయాలకి దూరంగా ఉంటూ సినిమాలకి అతి దగ్గరగా.
ఇటు కాంగ్రెస్ కి Chiranjeevi అవసరం ఉందని భావిస్తున్నట్లుగా ఉన్నారు. సినిమా గ్లామర్ ఉపయోగపడుతుంది, ప్రభుత్వం వ్యతిరేకతను తగ్గించేందుకు అనే ఆలోచన కావచ్చు. అటు Chiranjeevi వైపు నుంచి చూస్తే కేంద్రంలో కాంగ్రెస్ పుంజుకుంటే కనుక రాజకీయం అండ ఉంటుంది అనే లెక్క వేస్తున్నట్లుగా కనబడుతోంది సీన్. పైగా త్వరలో జూబ్లీ హిల్స్ స్థానానికి జరిగే ఉప ఎన్నికల్లో Chiranjeevi పోటీ చేస్తారు అనే ప్రచారం జరిగినా అంత సాహసం చేయకపోవచ్చు. కాకపోతే ప్రచారం వరకు రావచ్చు అనేదైతే వాస్తవం అనిపిస్తోంది.
పదవి కావాలంటే అర్హత ఉండాలి. ఎవరో ఏదో చెబితే అది చెల్లదు.
Chiranjeevi పదేళ్ల కిందట ఖైదీ వన్ ఫిఫ్టీతో రాజకీయాల్లో నుంచి సినిమాల్లోకి రీ ఎంట్రీ ఇచ్చిన ఈ పదేళ్లలో భారీ హిట్ కానీ పాత బ్రేకింగ్ అనిపించే మూవీ కానీ రాలేదు. ఏదో బండి నడుస్తోంది అన్నట్టుగానే ఉన్నాయి సినిమాలు. ఈలోగా కాంగ్రెస్ కాస్త తేరుకోవడం కనిపిస్తోంది దేశవ్యాప్తంగా. అందుకే Chiranjeevi మళ్ళీ రాజకీయాల వైపు క్రమంగా చూస్తున్నారు అనిపించడం సహజమే. కానీ ఇక్కడే ఓ ట్విస్ట్ ఉంది. తమ్ముడు పవన్ కళ్యాణ్ బీజేపీతో పొత్తులో ఉన్నారు, ఏపీలో ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇక్కడ తెలంగాణలో గనక Chiranjeevi కానీ కాంగ్రెస్ రాగం ఎత్తుకుంటే పరిస్థితి ఎలా ఉంటుంది అనేదే ఇంట్రెస్టింగ్ పాయింట్. బీజేపీ డీలా పడుతోంది కాబట్టే అన్నయ్య ఇలా వ్యూహాత్మకంగా అడుగు వేశారు అనే ప్రచారం గనక జరిగితే Chiranjeevi కి ఎంత లాభమో తెలియదు, కానీ పవన్ కళ్యాణ్ రాజకీయానికి మాత్రం అక్కడ ఏపీలో గట్టి దెబ్బ పడొచ్చు.
ఆ అదేం లేదు, పార్టీలు వేరైనా ఇక్కడ రేవంత్ అక్కడ చంద్రబాబు ఒకటే కదా. అందుకే మెగా బ్రదర్స్ వ్యూహాత్మకంగా ఇలా అడుగు వేస్తున్నారు అని అంటే ఇంకా చెప్పడానికి ఏమీ లేదు. అందుకేనేమో రెండు చోట్ల అన్నదమ్ముల మాట చెల్లుబాటు అవుతోంది. ఇదో రకంగా ట్రెండ్ అనుకోవాల్సిందే. మీరేమంటారు? Chiranjeevi మళ్ళీ కాంగ్రెస్లో యాక్టివేట్ అయ్యే అవకాశాల మీద మీ అభిప్రాయం ఏంటో కమెంట్స్లో చెప్పేసేయండి. Thanks for watching. This is Key Colors.